మంత్రులకు ఎస్, ఎమ్మెల్యేలకు ఎంపీలకు నో. పలు జిల్లాల్లో కలెక్టర్లు ఎస్పీల తీరిది. అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలను పట్టించుకొని జిల్లాలో ఉన్నతాధికారులు గ్రామాలకు చిన్న చిన్న పనులు అడిగినా నో రెస్పాన్స్. రూల్స్ ప్రకారం చేయాల్సిన మంత్రులతో చెప్పించాలంటూ దాటవేట. మంత్రులు లేని జిల్లాల్లో ఇన్ఛార్జి మంత్రుల మాటే చెల్లుబాటు. ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఎంపీల పరిస్థితి అయితే మరీ దారుణమట. ఇప్పటికే సీఎం రేవంత్, పిసిసి చీఫ్ మహేష్ గౌడ్కు పలువురు ఫిర్యాదు. ఇటీవల జరిగిన రివ్యూ మీటింగుల్లోకి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దృష్టికి తీసుకుపోతా ఉన్నారట. ఎమ్మెల్యేల మాట ఇక కలెక్టర్లు IASలు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఎవరు కూడా ఎమ్మెల్యేల మాట వింటలేరట. కేవలం మంత్రులు చెప్తేనే మరి మీ మాట వింటానికా వీళ్ళు అయింది? IASలు ఐపీఎస్లు అయింది మీ మాటలు వింటానికా? మీరు ఏది చెప్తే అది తల ఊపడానికా? ఊపరు కదా, ఎందుకు ఊపుతారు? మీరు చేసేయని చిల్లర పనులు, దందాలు, సెటిల్మెంట్లు ఇవన్నీ ఉంటాయి, వినరు. కానీ మళ్ళీ ఇక్కడ చూడండి, మళ్ళీ ఇదే అధికారులు ఆడ ఎమ్మెల్యేల మాట వినరట, కానీ ఇక్కడ ఎంపీలు మంత్రుల మాట వింటారు. మరి మంత్రుల మాట వినకపోతే అమ్మటే ట్రాన్స్ఫర్ అవ్వదు. అంటే మంత్రులు చెప్పించుకున్నారు. ప్రస్తుతం జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులంతా కూడా మా ఎమ్మెల్యేలు ఎవరు వచ్చినా కూడా ఎవరిని మీరు పట్టించుకోవద్దు, ఏ ఎమ్మెల్యే వచ్చి ఏది కావాలని చెప్పేసి అడిగినా కూడా నాకు ఇంటిమేషన్ చేయాల్సిందే. నెలకొకసారో 15 రోజులకోసారో భేటీ అవుతాం కదా, గా భేటీలో లేకపోతే ఫోన్ మాట్లాడినప్పుడు ఎమ్మెల్యే వచ్చి అది ఇది అని చెప్పిండని చెప్పి మంత్రులు మీరు మీకున్నాయి పంచాయతీలు. ఇక్కడ క్లియర్గా కనపడుతుంది చూడండి వాళ్ళ వెలుగు దినపత్రికలనే. ఆ ఎమ్మెల్యేలకి ఆ మంత్రులకి అధికారంలో ఉన్నటువంటి వీళ్ళ నాయకులందరికీ వీళ్ళకున్న పంచాయతీ తీసుకొచ్చి ఇక్కడ అధికారుల మీద రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఫస్ట్ మీరు అది గ్రహించండి. తీసుకుపోయి మా మంత్రులే చేయొద్దు అంటున్నారంట అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా మహేష్ కుమార్ గౌడ్ గారికి ఎమ్మెల్యేలంతా మీరు చెప్పాలి. మంత్రి మాట వింటారు కానీ మరి కలెక్టర్లు ఎందుకో మా మాట వింటలేరు అని చెప్పి మీరు మీరు తీసుకొచ్చి వీళ్ళ మీద పెడితే ఎట్లా? కలెక్టర్లు చక్కగా పనిచేయట్లేదు అని చెప్పి సార్ చెప్తాడు, రేవంత్ రెడ్డి సార్ చెప్తాడు సరదాగా సింపుల్గా. ఎమ్మెల్యేల పని ఇలా ఇక ఎస్సీ ఎస్టీలు అయితే అసలు లేనే లేదట, మాట ఇంటనే ఇంటలేరట. ఇగో సమన్వయ లోపంతో ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎదురు దెబ్బ. ఇటీవల జరిగిన కరీంనగర్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంత్రులు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఇతర ప్రజాప్రతినిధులకు మధ్య సమన్వయం లేకపోవడం వల్లే కాంగ్రెస్ ఓడిపోయిందన్న విమర్శలు వచ్చాయి. అవును, వాస్తవం, అది వాస్తవం. మీకు మీకే లేదు, ముఖ్యమంత్రి గారికి మంత్రులకు లేదు, మంత్రులకి ఎమ్మెల్యేలకు లేదు, ఎమ్మెల్యేలకి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకి లేదు. ఇక ఏడుంటుంది పొంతన? ఎమ్మెల్సీ ఓడిపోకపోతే గెలుస్తారు. ఏ స్థానిక సంస్థల ఎన్నికలు రాని ఒకసారి ఎట్లుంటుందో బ్యాటింగ్ మామూలుగా ఉండదు. అంటే ఇక అధికారులు మీరు ఎట్లా చెప్తే అట్లా తలూపాలి, అంతే అంతే కదా. గుడ్డిగా ఏడా సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెట్టాలి, పెట్టరు. ఎందుకంటే మీ ప్రభుత్వం మళ్ళీ రాదని చెప్పి, మీ ప్రభుత్వంలో ఏం కాదని చెప్పి వాళ్ళకు కూడా అర్థమైపోయినట్టుంది.
వాస్తవం ఇది. వాళ్ళ వెలుగు దినపత్రిక రాసింది. వాళ్ళ ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ముఖ్యమంత్రి గారికి పొంతన లేకపోవడం వల్లే ఓడిపోయిందని చెప్తున్నారు. అందుకే తగ్గట్లే. పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి కొంతమంది మంత్రుల సహకారం లేకపోవడం వల్లే తాను ఓడిపోయినట్టు హైకమాండ్కు ఫిర్యాదు కూడా చేశారు. దీనిపై హైకమాండ్ ఇప్పటికే పీసీసీని వివరణ కోరింది. పరిస్థితి ఇలాగే ఉంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ పార్టీకి నష్టం జరుగుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది కథ. ఏఐసీసీ ఏమో రాష్ట్ర పెద్దలకి ఇస్తుంది నోటీసు, ఏడున్నోళ్ళేమో కింద వాళ్ళకి ఇస్తుంది. ఇక వీళ్ళ నోటీసులు ఇచ్చుకుంటూ పోవటమే, వివరణ కోరుకుంటూ పోవటమే. ఇదే ఇక ఇదే వివరణ. మీ రాజకీయం ఏదైనా ఉంటే మడిచి లోపల పెట్టుకోండి, కానీ ఎస్పీలని కలెక్టర్లని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రయత్నం చేయకండి. వాళ్ళు ప్రభుత్వ అధికారులు. ఇవాళ మీరు అధికారంలో ఉన్నా, ఇంకొకళ్ళు అధికారంలో ఉన్నా వాళ్ళు ప్రజల కోసం పనిచేయాల్సిన వాళ్ళే. ఈడ కాకపోతే ఇంకో జిల్లాలు చేసుకుంటారు, ఈడ కూడా కాకపోతే ఇంకో రాష్ట్రంలో చేసుకుంటారు, ఇంకో రాష్ట్రంలో పని చేసుకుంటారు. కానీ వాళ్ళ మీద ఒత్తిడి చేయకండి. మీ పంచాయతీలు ఏమైనా ఉంటే మీరు పెట్టుకోండి, లేకపోతే మీ ఏమైనా ఉంటే మీరు సెటిల్మెంట్ చేసుకోండి, కానీ అధికారులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం మాత్రం చేయకండి.